కార్గిల్ యుద్ధంలో సైనికుల వీరోచిత పోరాటం భారత చరిత్రలో చిరస్మరణీయంగా నిలిచిపోతోందని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పరిమి రాధ పేర్కొన్నారు. సోమవారం బీజేపీ కేంద్ర కమిటీ పిలుపు మేరకు ఆ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు నర్సిపల్లి హారిక ఆధ్వర్యంలో కార్గిల్ యుద్ధ వీరులకు 65 మందికి ఘనంగా సత్కారం నిర్వహించారు. స్థానిక గోరక్షణపేటలోని మాజీ సైనిక సంక్షేమ సంఘం కార్యాలయంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి పరిమి రాధ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్గిల్ యుద్ధ సమయంలో సైనికులు దేశ రక్షణ కోసం తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పోరాటం చేశారన్నారు.
ఓకే.
ఏ గవర్నమెంట్ లోనూ జరిగినటువంటి సన్మాన కార్యక్రమాలు మాకు ఈ బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సవినయంగా తలెత్తుకుండేలాగా వాళ్ళకి నాకు తెలుసున్నారు కాబట్టి శిరస్సు వంచి ప్రతి ఒక్క మెంబర్కి, ప్రతి ఒక్క కార్యవర్గ సభ్యునికి కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలు అర్పిస్తున్నాం. కార్గిల్ వార్లో పార్టిసిపేట్ చేసి ఈ రోజు సజీవంగా మీ ముందు నిల్చున్నటువంటి
సార్ కొంచెం
ఈ రోజు మాకు శుభదినం. ఎందుకంటే మేము కార్గిల్లో నేను నా ఫ్యామిలీని బాపట్లలో ఉండగా, నేను సూర్యలంకలో చాయిస్ పోస్టింగ్ లో ఉన్నప్పుడు నాకు రాత్రి రాత్రి మా కాల్ వచ్చింది. నేను నా భార్య పిల్లల్ని, నా చిన్న పిల్ల, మా అమ్మాయి అయితే 1 year just born baby అనమాట, వాళ్ళు వదిలేసి నేను చండీగఢ్ ఇమీడియట్ గా రాత్రి రాత్రి బయలుదేరి కార్గిల్ వారికి వెళ్ళాలని నేను చండీగఢ్ వెళ్ళిపోయాను. అక్కడ కార్గిల్ వారు పూర్తి అయ్యేదాకా అక్కడే ఉండి నేను నా ఫ్యామిలీ పిల్లల్ని వదిలేసి నేను అక్కడే ఉండి ఆ కార్గిల్ వారు అయిన తర్వాత మళ్ళీ నేను వచ్చి నా ఫ్యామిలీతో జాయిన్ అయ్యాను. సో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ నా ధన్యవాదాలు.
ఎయిర్ ఫోర్స్ వీరి ముగ్గురికి ముందు సన్మానం చేస్తాం.
సార్, మేడం గారు,
ఆ సెక్టర్లో భయంకరమైనటువంటి ప్రదేశాలలో
మేడం గారు అటు తిరగండి, అటు తిరగండి. అది అలా.
యుద్ధం చేసి ప్రాణాలతో మిగిలినటువంటి సైనికులకు సత్కరించుకోవటం నిజంగా మా అదృష్టం. Shri SA Alisha, air force.
Okay, అది సరిపోతుంది. అది తీసుకుంది. ఇంకా వేరే ఇంకొక ఆయనకి చేయాలి.
శ్రీ జి నాగేశ్వరరావు ఎంబీజీ సుదీర్ఘమైనటువంటి సర్వీసు 36 సంవత్సరాలు ఆర్డినరీ లెఫ్టినెంట్ గా చేసి కార్గిల్ వారిలో ఫైట్ చేసి వచ్చినటువంటి మహాన్ యోధాను యోధుడు.
సార్ ఒక మైక్ ఇవ్వండి సార్, మాట్లాడతాను.
పురంధేశ్వరి గారి ఆధ్వర్యంలో సైట్ ఇస్తానని మాట ఇవ్వడమే కాదు, ఈరోజు దాని కదలికలు వచ్చి కలెక్టర్ ఆఫీస్లో ఒక టేబుల్ మీద ఉంది. మొన్న వెళ్ళి చంద్రశేఖర్ గారు వెళ్ళి కలిసినప్పుడు కూడా మీకు 2 నెలల్లో సైట్ మీకు అప్పచెప్తామని చెప్పారు. ఎందుకంటే ఇది ఇన్ని సంవత్సరాల నుంచి పోరాటం, దగ్గర దగ్గర 30 సంవత్సరాల పోరాటం, నేను వచ్చి 13.
అలాగే ఈ మాజీ సైనికుల సంక్షేమ సంఘం అధ్యక్షులు ప్రసాదరావు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందు ఉన్న సైనికులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భారతీయ జనతా పార్టీ కేంద్ర పార్టీ పిలుపు మేరకు దేశమంతా కూడా కార్గిల్లో పోరాటం చేసిన ఈ దేశ ప్రతిష్ట ముందు చేసిన ప్రతి ఒక్కరికి సత్కరించుకోవాలి, సన్మానించుకోవాలి, గౌరవించుకోవాలనే ఉద్దేశంతో ఏదైతే పార్టీ పిలుపునిచ్చిందో దానిలో భాగంగా ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిన హారిక గారికి సహృదయంతో మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తప్పకుండా ఏదైతే ఈ ఆవేదనని మా ఎంపీ గారి ద్వారా త్వరలోనే మీకు చక్కటి భవనాన్ని నిర్మించే విధంగా పార్టీ మీ ప్రోత్సాహాన్ని అందిస్తుందని తెలియజేస్తూ, మరి తదుపరి కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మరి సంఘం వారిని కోరుతున్నాను.
ఈరోజు కార్గిల్ వారిని గుర్తుపెట్టుకుని అందరూ పార్టిసిపేట్ చేసిన వాళ్ళని సన్మానించాలని అనుకోవడం ఒక బీజేపీ గవర్నమెంట్లోనే సాధ్యమవుతుంది. అలాగే ఇందాక మేడం గారు ఆల్రెడీ చెప్పారు, ఈ ఊర్లో ప్రతి రాజకీయ నాయకులు కమ్యూనిటీ పరంగా వార్డు వార్డుకి ఒక బిల్డింగ్ ఉంటుంది. కానీ టోటల్ మొత్తం జిల్లాకి హెడ్ క్వార్టర్ కూడా ఎక్స్ సర్వీస్ మ్యాన్ మాత్రం ఎవరో ఒక 200 గజాలు సైట్ ఇవ్వలేకపోతున్నారు. ఎందుకో అర్థం కాదు. క్యాస్ట్ పరంగా అయితే ఇస్తారు. సో అది మేడం గారు చేస్తున్న సంతోషం. అలాగే ఇక్కడ కార్గిల్ వార్ అనేది ఒకటే ఫేమస్ అయింది, కానీ దానికి 2 సంవత్సరాల తర్వాత 2001లో పార్లమెంట్ మీద అటాక్ జరిగిన తర్వాత కూడా ఈ టైప్ ఆఫ్ సిచ్యువేషన్ వచ్చిందంటే మీ ఎవరికి తెలియదు, ఎందుకంటే అది ఒక పర్టికులర్ ఏరియాలో అక్కడికి వెళ్ళలేదు. కానీ ఒక 6 months దానికోసం కూడా మేము ఫ్యామిలీ మెంబర్స్ని అందరినీ వదిలి వదిలి అంటే టైట్ షెడ్యూల్. అంతకుముందు 3 రోజులకు ఒకసారి డ్యూటీ వచ్చేది, ఇప్పుడు ఆన్ అండ్ ఆఫ్ కంటిన్యూ అలా చేసుకుంటూ దానికి కూడా ఆపరేషన్ పరాక్రమం అనే దానికి కూడా పార్టిసిపేట్ చేసాం, దానికి కూడా మెడల్స్ పొందాం. ఇలాగే చాలా వరకు ఒక్కొక్కరికి మనం చూసుకుంటే ఛాతీ మీద ఒక 5-6 ఒక 20 సంవత్సరాల సర్వీస్ లో ఎంతో గర్వంగా చూసుకుంటూ నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా దాన్ని నేను వేసుకుని వెళ్తాను. నేను లయన్స్ క్లబ్ లో ఉన్నా, ఎల్ఐసిలో జాబ్ చేస్తున్నా, ఏ అవకాశం వచ్చినా కూడా, ఎందుకంటే అది ఒక్క సైనికుడు మాత్రమే పొందగలుగుతాడు.
మిగిలింది ఎవరైనా ఏదైనా పొందగలరు కానీ డబ్బు ఇచ్చినా ఏమిచ్చినా కూడా రానిది ఇది మాత్రమే. So I'm very proud of being ex-serviceman. And మమ్మల్ని గుర్తించినందుకు మీ అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. ఈ సందర్భంగా ఇంకొక చిన్న అనౌన్స్మెంట్, ఇది ఆఫ్ the record. రేపు వచ్చే ఆదివారం 3వ తారీఖు మా అబ్బాయి పెళ్లి చాంబర్ ఆఫ్ కామర్స్ లో. సో కొంతమందికి నెంబర్స్ ఉన్న వాళ్ళకి వాట్సాప్లో, కొన్ని ఫోన్స్లో, కొన్ని గ్రూప్లో పెట్టాం. ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఇదే నా పర్సనల్ ఆహ్వానంగా మన్నించి అక్కడికి వచ్చి పిల్లల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. Thank you.
ఈ రోజున భారతీయ జనతా పార్టీ కార్గిల్ యుద్ధంలో పనిచేసినటువంటి వారిని సత్కరించుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ కేంద్ర పార్టీ పిలుపునిచ్చింది. అంటే దేశానికి సేవ చేసిన వారిని మర్చిపోవద్దు, గుర్తు చేసుకోండి. వారు చేసినటువంటి సేవలు ఆ రోజుకే గుర్తు చేసుకుని ఆ రోజే సన్మానాలు చేసే సత్కారాలు చేయడం కాదు, ప్రతి సంవత్సరం కూడా చేయాలనే ఉద్దేశంతో. అంటే ఏ కార్యక్రమం చేసినా వారు దేశానికి చేసిన సేవ గుర్తుంచుకుంటేనే మనం ఇక్కడ సురక్షితంగా ఉన్నాము, వాళ్ళు సేవ చేసిన దానికే అని చెప్పి గుర్తుపెట్టుకొని ఈరోజు కార్గిల్ యుద్ధంలో పనిచేసినటువంటి వారికి సత్కారం చేయడం జరిగింది. ఈరోజు మాజీ సైనికుల సంక్షేమ సంఘం ఈ రోజున గోరక్షణపేటలో 30 సంవత్సరాలుగా ఇదే భవనంలో ఉంటుంది. మరి ఈ భవనం కోసం మేము తిరగని ప్రజాప్రతినిధులు లేరు. ఈ భవనానికి స్థలం ఇమ్మని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీ మాత్రమే న్యాయం చేసింది. మరి ఎంపీగా ఉన్న పురంధేశ్వరి గారు దీనికి స్థలం ఇస్తానని శాంక్షన్ చేయడం జరిగింది. ఆవిడ మేట వరకు 2 నెలల్లో ఇక్కడ స్థలం కూడా ఇస్తారు. ఎక్కడ ఇస్తారో అక్కడ మేము మంచి భవంతిని కట్టి, వారికి ఉద్దేశం ఏంటంటే దేశానికి సేవ చేసేవాడిని సైనికులు ఇంకా తయారు చేయాలి, వారికి ఉచితంగా విద్యనిస్తూ ఆ ఆఫీస్ ద్వారా సలహాలు ఇస్తూ వాళ్ళకి టోల్ ఫ్రీతో వాళ్ళకి ఉచితంగా, అంటే ఎవరైతే దేశానికి సేవ చేయాలనుకుంటారో వారికి ఉచిత శిక్షణ ఇవ్వాలి అన్నది మా ఉద్దేశం. ఈ అసోసియేషన్ ఒక లక్ష్యాన్ని ముందు పెట్టుకొని ఈ స్థలం రాగానే ఈ బిల్డింగ్, అద్భుతమైన బిల్డింగ్ కట్టి, అలాగే నేను అనేది ఏంటంటే కట్టి మేము చేసేదానికి ప్రభుత్వాలు కూడా సహకారం ఇవ్వాలి. మేము చేసేదానికి ఇక్కడ ఏదైతే రెండో ప్రపంచ యుద్ధంలో పాల్గొన్నటువంటి వారి కుటుంబాలు కూడా ఉన్నాయి. అందరికీ కూడా ఒక సైట్ అనేది ప్రతి కుటుంబానికి సైట్ వేస్తే ఇల్లు కట్టుకోవాలి, ఎవరికి సొంత ఇల్లు లేవు. అంటే యుద్ధాల్లో పాల్గొంటున్నారు, దేశ రక్షణ కోసం సేవ చేస్తున్నారు, కానీ వారికి ఉండడానికి సొంత ఇల్లు కూడా లేని పరిస్థితుల్లో ఉంటున్నారు. అంటే కింద స్థాయిలో చేసే పని చేసే వారి కుటుంబాలు కూడా ఇందులో ఉన్నాయి. కాబట్టి వారికి ఒక హౌసింగ్ స్కీమ్ కింద ఒక్కొక్క స్థలం ఇవ్వాలన్నది మా ప్రధానమైన డిమాండ్. ఇది కూడా ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్తాము. ఇక్కడ ఆఫీస్, అసోసియేషన్ ఆఫీస్ స్థలం ఇవ్వగానే ఇది మొదలు పెడుతూనే హౌసింగ్ స్కీమ్ కోసం కూడా మేము పోరాడతాము, మేము పనిచేస్తామని తెలియజేసుకుంటా ఉన్నాం.